నమస్కారం, KR five NEWS కి స్వాగతం. అడిగేవారు మాకెవరు?.కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి విద్యుత్ డివిజన్ శాఖ కార్యాలయానికి ఉదయం పది గంటలకు విధులకు హాజరు కావాల్సిన విద్యుత్ ఉద్యోగులు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విద్యుత్ డివిజన్ శాఖ కార్యాలయానికి వచ్చిన ఉద్యోగులు డిఈఈ కార్యాలయంలో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఉద్యోగులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులు ప్రతిరోజు ఇదే పరిస్థితి. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టానుసారంగా విధులు నిర్వహిస్తున్నారు.
దీనిపై ఉన్నతాధికారులు ప్రతిరోజు ఇదే పరిస్థితి. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టానుసారంగా విధులు నిర్వహిస్తున్నారు. చర్యలు తీసుకోవాల్సిన అధికారులు తమకేమీ పట్టనట్లుగా చూసి చూడనట్లుగా వదిలివేయడంతో పని నిమిత్తం కార్యాలయానికి వచ్చే వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఎల్లారెడ్డి విద్యుత్ డివిజన్ కార్యాలయంలో సుమారు ఇరవై మంది ఉద్యోగస్తులు విధులు నిర్వహిస్తున్నారు. కానీ అదే లైన్ కి వచ్చేది ఒకరు, ఇద్దరు లేక ముగ్గురు మాత్రమే. డివిజన్ ప్రజలు ఎల్లారెడ్డిలో డిఈఈ లేకపోవడంతో ఆడుకున్నదే ఆట, పడుకున్నదే పాటల సాగుతున్న విద్యుత్ డివిజనల్ ఆఫీసు ఉద్యోగుల ఇష్టారాజ్యం. దీనిపై జర్నలిస్టులు వివరణ కోరగా ఇంత లేటు రావడానికి గల కారణాలు ఏంటి అని ఒక ఉద్యోగిని అడిగితే మేము మనుషులమే, మాకు కూడా పనులుంటాయి, కావున హస్తం మెల్లగా అని అనడం గమనార్హం. దీనిపై జిల్లా అధికారుల చర్యలు ఎలా ఉంటాయో, అలాగే గురువారం నాడు నూతనంగా బాధ్యతలు చేపడుతున్న డిఈఈ విజయసారథి ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.
బస్సులు వస్తలేవు కదన్నా?
ఆ?
బస్సులు వస్తలేవు కదా?
ఎక్కడి నుంచి వస్తలేవు బస్సులు?
ఎక్కడి నుంచి అయినా బస్సులు చాలా షార్టేజ్ ఉన్నాయి.
అట్లనా?
ఆ.